ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామంలో జయహో బిసి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్వేపల్లె తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ముందుగా కృష్ణపట్నం ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద నుండి భారీగా స్కూటర్ ర్యాలీతో ఆనందయ్య ఆయుర్వేద ప్రాంగణం వద్దకు చేరుకున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో బీసీలకు పెద్దపీట వేశారు నారా చంద్రబాబు నాయుడు. బీసీలకు 34% రిజర్వేషన్ ఉంటే వాటిని జగన్మోహన్ రెడ్డి 24% తగ్గేయడం చాలా సిగ్గుచేటని అన్నారు. ఎన్టీఆర్ హయాంలో బీసీలు వెనుక కాదు ఉండాల్సింది, వారు కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలకు పోటీ చేయాలని వారికి అవకాశం కల్పించిన ఘనుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన వెంటనే బీసీలకు 50 సంవత్సరాలకే పింఛన్ సదుపాయం కల్పిస్తాం. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే బీసీ సబ్ప్లాన్, రక్షణ నిధి తప్పకుండా కల్పిస్తాం. టీడీపీ గెలిచేది కూడా బీసీ ఓట్లతోనే. జగన్మోహన్ రెడ్డి తన ప్రభుత్వంలో కుర్చీ లేని పదవులు బీసీలకు ఇచ్చి వారిని ఘోరంగా అవమానించాడు. కాకాని గోవర్ధన్ రెడ్డి దోచుకోవడం, దాచుకోవడం తప్ప సర్వేపల్లె ప్రజలకు చేసిందేమీ లేదు. సర్వేపల్లె తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి విమర్శించారు.
మా గ్రామస్తుల సహాయంతో దీన్ని నిర్వర్తించి ముందుకు తీసుకుపోయాము. ఇటీవల ఈ ప్రభుత్వం ఆయుర్వేదాన్ని చిన్న చూపు చూస్తూ ఈ పరంపర వైద్యాన్ని అణగదొక్కాలనే ఉద్దేశంతో కొన్ని అంగళ్లను మూంచడం, కొంతమంది మీద ఆయుర్వేదం పరంపర వైద్యుల మీద దాడులు చేయడం కూడా జరిగింది. దీనికి ఈ మధ్య పాలమూరులో బాబు గారిని కలిసాము. మా అసోసియేషన్ ద్వారా ఆయుర్వేదం నిపుణులందరూ కూడా మన టీడీపీకి మద్దతు ఇచ్చేటట్టు మేము ప్రకటించడం జరిగింది.
మాతో పాటు బీజేపీ, జనసేన, టీడీపీ మొత్తం మూడు పార్టీలకు సంబంధించిన బీసీ నాయకులు, ముఖ్య నాయకులు అందరూ వచ్చున్నారు. మాతో పాటు మా బీసీ సోదరులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చున్నారు. ముఖ్యంగా ఎలక్షన్కి ఇక 30 రోజులే ఉంది కాబట్టి మా బీసీ సోదరులతో, మా మూడు పార్టీ నాయకులతో మేము కలిసి ఒక ప్రణాళిక రూపొందించుకొని ఎలక్షన్లోకి పోబోతా ఉన్నాం. మా పార్టీ కూడా రీసెంట్గా ఒక డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్ అనేది కూడా అనౌన్స్ చేసింది. బీసీలకి 50 ఏళ్లకే పెన్షన్ వచ్చేటట్టు పార్టీ ఏర్పాటు చేస్తానని చెప్పి డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎందుకంటే ఈ 5 ఏళ్లలో ఈ వైసీపీ ప్రభుత్వంలో దాదాపు 300 మంది బీసీల మీద దాడులు జరగడం, వాళ్ళ ప్రాణాలు కోల్పోవడం, ఇటువంటి ఎన్నో దాడులు జరిగినాయి. వాళ్ళకి కూడా ఒక చట్టబద్ధంగా ఒక రక్షణ కలిగించాలని చెప్పి బాబు గారి ఉద్దేశం. అదేవిధంగా మనకి బీసీ సబ్ప్లాన్లు అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చి మేము కార్పొరేషన్లు పెడతాము, అన్ని క్యాస్ట్లకి కార్పొరేషన్లు పెడతామని చెప్పాడు. కానీ నిధులు అనేది కేటాయించలేదు కాబట్టి బీసీ సోదరుల్ని మోసం చేశారు. కాబట్టి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీ సబ్ప్లాన్ కింద 1.5 లక్ష కోట్లు తీసుకొచ్చి బీసీలకి సపోర్ట్ చేస్తాము. ఖచ్చితంగా మా బీసీ సోదరుల్ని ఆర్థికంగా కూడా బలపరిచేందుకు ప్రతి ఒక్క స్టెప్ తీసుకుంటాం. 1.5 లక్ష కోట్లు వాళ్ళ మీద స్పెండ్ చేయడానికి మా ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది. అదేవిధంగా బీసీలకి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే వాళ్ళకి రాజకీయాల్లో వాళ్ళకి ముందు రావడం, వాళ్ళకి వాళ్ళ ఎమ్మెల్యేలు కావాలన్నా, ఎంపీలు కావాలన్నా, మంత్రులైనా, మళ్ళీ లోకల్ బాడీస్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, పంచాయతీల్లో కూడా వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ మాత్రమే. అన్న ఎన్టీఆర్ గారు వచ్చిన తర్వాతే బీసీలు కూడా నాయకులుగా నిలబడ్డారు. అప్పటిదాకా కార్యకర్తలుగా వెనకాల ఉండిపోయిన వాళ్ళని కూడా రాజకీయాల్లో ముందుకు రావాలని చెప్పి ఎన్టీఆర్ గారు ప్రోత్సహించి వాళ్ళని తీసుకొచ్చారు. అదేవిధంగా ఎన్నిసార్లు మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కూడా 34% వాళ్ళకే రిజర్వ్ చేసి పెట్టున్నారు. ఈ 5 ఏళ్లలో అది 10% తగ్గించి 24% వాళ్ళకి లోకల్ బాడీస్లో కూడా వాళ్ళకి ఇస్తా వచ్చారు. మళ్ళీ మేము వచ్చిన తర్వాత యథావిధంగా ఒకప్పటి 34% ఇంపార్టెన్స్ బీసీలకు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు డిక్లేర్ చేయడం జరిగింది. దాన్ని మళ్ళీ పునరుద్ధరిస్తాము. అంతేకాకుండా లోన్లు కూడా ఒక 10,000 కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళకి ఉపాధికి సంబంధించి 5 ఏళ్లలో సహాయం కూడా చేస్తాము అని చెప్పి చంద్రబాబు గారు అనౌన్స్ చేయడం జరిగింది. ఇప్పుడు జనగణన అంటే ఇప్పుడు ఈ కాస్ట్కి సంబంధించి సెన్సెక్స్ ఈ ప్రభుత్వం చేశానని చెప్పింది. కానీ దాంట్లో ఒక ట్రాన్స్పరసీ లేదు. అది ఏ విధంగా మేము వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఒక ట్రాన్స్పరెంట్ సిస్టమ్ తీసుకొచ్చి ప్రతి కాస్ట్కి సంబంధించిన గణన చేసి ఆ ప్రాతిపదికన వాళ్ళ పాపులేషన్ ప్రాతిపదికన ప్రతి కాస్ట్కి, బీసీలలో ఉండే ప్రతి సబ్ కాస్ట్కి న్యాయం చేస్తామని చెప్పి కూడా ఆ డిక్లరేషన్ అనౌన్స్ చేయడం జరిగింది. ఈ విషయాలన్నీ మా సోదరులకి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రతి గడపకి ఈ విషయాలు చేర్చి బీసీలు అనే వాళ్ళు ఎప్పుడూ తెలుగుదేశం వెంటే ఉంటారు. మధ్యలో జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు వచ్చి బీసీలని మేము ఇంపార్టెన్స్ ఇచ్చేసాం, వాళ్ళు మేమేదో ఉద్ధరిచ్చేసామని చెప్పి మోసాలు మళ్ళీ మరొకసారి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ మోసం మళ్ళీ జరగకుండా ప్రజలు నమ్మకుండా బీసీలు మా వెంటే ఉన్నారు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి వెంటే ఉన్నారని చెప్పి మాకు గట్టిగా నమ్ముతా ఉన్నాము. ఈ మీటింగ్ తర్వాత జనాల్లోకి పోయి ప్రతి గడపకి ఈ డిక్లరేషన్ సంబంధించిన పాంప్లెట్ చేర్చి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూడబోతున్నాము. ఇక్కడ సర్వేపల్లికి సంబంధించి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు గతంలో 94లో ఒక రికార్డ్ స్థాయిలో 33,000 మెజార్టీతో ఏదైతే గెలిచారో అంతకంటే ఎక్కువ మెజార్టీతో సర్వేపల్లిలో చంద్రమోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారు, అసెంబ్లీకి పోబోతున్నారు, నాలుగోసారి మంత్రి అవబోతా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.